అందరికీ జై భీమ్. వేదికని అలంకరించిన మన బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఆయన వారసత్వం ఎక్కడో లేదు, ఇక్కడ ఉందని తెలియజేస్తూ మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఒక్కరొక్కరు కాదు, వేల మంది మన షెడ్యూల్ కులాల పరిరక్షణ సంఘంలో ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అయ్యి మనం కూడా ఏం తక్కువ లేము, బాబాసాహెబ్ అంబేద్కర్ చూపిన దారిలో వేలాది లక్షలాది మంది నడుస్తున్నామని తెలియజేయాల్సిన అవసరం మనకు ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆ దారిలో నడపడానికి నేను ఒక్కదాన్ని 1000 మందిని నడుపుతున్నా కాదు, 10,000 మందిని నడుపుతా. ఇక్కడ ఉన్న 100 మంది తలుచుకుంటే 10,000 మందిని కూడా నడిపే శక్తి ఉంది మనకని చెప్పేసి తెలియజేస్తున్నా. కాబట్టి మన ఏరియాలో ఉన్న ప్రతి ఒక్క ఎస్సీ వాళ్ళని అందరినీ, ఎస్టీ వాళ్ళని అందరినీ కూడా ఒక దాటి పైన తీసుకొచ్చి మన షెడ్యూల్ కులాల పరిరక్షణ సంఘంలో చేర్చాలని చెప్పేసి అందరినీ మనవి చేస్తున్నాను. అలాగే ఈ రోజు నేను ఇక్కడ ఉన్నానంటే కూడా ఇది సుదర్శన్ బాబన్న గారి కృతజ్ఞత. ఇంకోటి ఏంటంటే, నేను అసలు ఇక్కడ అడుగు పెడతానో లేదో అన్న అటు ముందు నుంచి వెళ్ళేటప్పుడు రోజు చూస్తూ వెళ్ళేదాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ భవన్ ఇది. నేను ఎప్పుడన్నా దీంట్లో వెళ్తానా అని అనుకునేదాన్ని. అలాంటిది ఈ రోజు నన్ను ఒక రాష్ట్ర అధ్యక్షురాలుగా నిలబెట్టినందుకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈ రోజు ఈ భవన్ ఇలా ఉంది, మనం ఇక్కడ ఉన్నాము అంటే ఇది మొత్తానికి సుదర్శన్ బాబన్న గారి చలవే. ఎందుకంటే ముత్తన్న గారు చనిపోయిన తర్వాత ఎవరు కూడా పట్టించుకునే వాళ్ళు లేక బాబన్న ఒక్కడే ఇప్పుడు ఇంతమందిని పోగు చేస్తూ ఆయన ఈ షెడ్యూల్ కులాల పరిరక్షణ సంఘాన్ని ఒక కుటుంబంలాగా భావిస్తూ మనందరినీ ఏకతాటి పైన తీసుకొస్తున్న ఆయనకు మేము కాదు మా పిల్లలు కూడా రుణపడి ఉంటారని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. అలాగే ఈ డైరీ ఆవిష్కరణ నేను ఇప్పుడు జాయిన్ అయ్యి కూడా 6 ఇయర్స్ అన్న, ఈజీగా 6 ఇయర్స్ నుంచి ప్రతిసారి ఈ డైరీ ఆవిష్కరణ కోసం అన్న 100కి 100% కష్టపడి ఆయన ఒక్కడే ఇది చేస్తా ఉంటాడు. కాబట్టి ఇప్పుడు మనము ప్రతి ఒక్కరము డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్స్ ఎవరైతే ఉన్నామో అందరం కూడా ఇప్పటి నుంచి, ఈ సంవత్సరం నుంచి అన్నకు అందరం చేదోడు వాదోడుగా ఉండి మనంతు సహాయం మనం చేస్తూ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్స్ అందరూ కూడా ఈ డైరీలో ప్రతి ఒక్కరు పాల్గొనాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. అన్న సారీ, ఇంతవరకు నేను కూడా సక్రమంగా పని చేయలేదని నా మనసు అనిపిస్తుంది. కానీ ఈ రోజు నుంచి చెప్తున్నా, ఇప్పటి నుంచి చెప్తున్నా, ఖచ్చితంగా మీకు 100కు 100% నేను సహకరిస్తా అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. జై భీమ్.